Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ మీకు ఒక రెండు వందల ఇరవై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను, మెయిన్ డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. ఇక్కడ లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ నుంచి మనకు కనబడుతున్న ఈ రెడ్ మన వెంచర్ ఎంట్రన్స్ నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. రైట్ సైడ్కి పోతే త్రీ కిలోమీటర్లు జడ్చర్ల, లెఫ్ట్ సైడ్లో ఫిఫ్టీ కిలోమీటర్స్లో శంషాబాదు, ట్వంటీ కిలో ట్వంటీ కిలో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో షాద్నగర్ వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి ఈ రోడ్ ఏదైతే మన వెంచర్ ఏదైతే ఎంట్రన్స్ ఉందో ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపలికి పోతే మనకు ముప్పై నలభై కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ ఉంది. అట్లనే మనకు వంద ఎకరాల్లో యూనివర్సిటీ ఉంది, ఫుల్ ఎంప్లాయ్మెంట్ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ లేఅవుట్లో మనం చూస్తున్న ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్కి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది థర్టీ త్రీ సిక్స్టీ సైజులో రెండు వందల ఇరవై గజాల ప్లాట్ అనమాట. మీకు ఈ స్తంభం ఏదైతే కనబడుతుందో అక్కడి నుంచి